హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to Parveen channel 216 అండి. ఈ ఛానల్ నేను దొండకాయ వేపుడు చేస్తున్నానండి మధ్యాహ్నం కూరకి. ముందు పల్లీలు వేసుకోవాలండి, జీరా అండి కొద్దిగా లైట్గా, ఎక్కువ కాకుండా రుచి కోసం. తర్వాత సాయిపప్పు కొద్దిగా, ఇవన్నీ తాలింపు గింజలండి వేసేయి. తర్వాత పచ్చెనపప్పు, తర్వాత ఆవాలు, కరివేపాకు అండి. సాల్ట్ కొద్దిగా అండి, ఎందుకంటే నేను ముందు దొండకాయలు ఉడకపెట్టుకున్నానండి ఉప్పును పసుపు వేసి, అందుకోసం లైట్గా వేస్తున్నానండి పసుపును ఉప్పు. మరి మీకు చూపిస్తాం కోసం. కారం అండి కొద్దిగా. ఇప్పుడు దొండకాయ వేసానండి ఉడకపెట్టుకున్నాయి. ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి నేను ఉడకబెట్టి వేపుడు చేస్తానండి. ఒక 10 నిమిషాలు ఇలా వదిలేస్తే బాగా ఎర్రగా అయిపోతాయండి, చాలా బాగుంటుందండి అన్నంలో. ఇందులో కొద్దిగా చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు అదే చేస్తున్నానండి. కొద్దిగా చారు పెట్టానండి. దొండకాయ వేపుడు చారు మధ్యాహ్నం భోజనం. దొండకాయ వేపుడు చారు, దొండకాయ పచ్చడి అండి ఇప్పుడు మధ్యాహ్నం మాకు భోజనంతో.
ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. బెల్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.